హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో రైస్ కుక్కర్లో బిర్యానీ రైస్ని చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇలా చేయడం వల్ల అన్నం అస్సలు మాడిపోదండి, అలాగే రైస్ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. ఇంకా లేట్ చేయకుండా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం పదండి. ముందుగా 3 మీడియం సైజు ఆనియన్స్ని సన్నగా నిలువుగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే 2 మీడియం సైజు టమోటాలు కూడా కట్ చేసి పెట్టుకోవాలి. 5-6 పచ్చిమిర్చి, కొత్తిమీర గుప్పెడు, పుదీనా గుప్పెడు తీసుకోవాలి. ఇక్కడ నేను 2 గ్లాసుల వరకు బాస్మతి రైస్ తీసుకున్నానండి. ఈ రైస్ని 2 సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇలా రైస్ని కడిగి నీళ్ళన్నీ వంపేసిన తర్వాత ఇందులోకి ఒక గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ చొప్పున 3 గ్లాసుల వరకు నీళ్లు పోసుకోవాలి. ఇలా నీళ్లు పోసిన తర్వాత ఇందులోనే రుచికి సరిపడినంత ఉప్పుని కూడా వేసుకొని ఒకసారి ఈ రైస్ని నీళ్ళని ఒకసారి ఇట్లాగా చేత్తోటి కలపాలి. మనకి ఉప్పు సరిపోయిందో లేదో తెలియాలంటే ఈ వాటర్ని జస్ట్ కొద్దిగా టేస్ట్ చేస్తే ఉప్పుగా ఉండాలండి, అప్పుడే ఉప్పు సరిపోతుంది. ఇప్పుడు మసాలాలు వేయించుకోవడం కోసము స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 4 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇందులో చెక్క, లవంగ, యాలకులు, చిన్న అనాస పువ్వు, అలాగే చిన్న జాపత్రి, 2 బిర్యానీ ఆకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసినటువంటి ఆనియన్స్ని కూడా ఇందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఇందులోనే మనం కట్ చేసినటువంటి టమోటాలు, పచ్చిమిర్చి కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని దీన్ని కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలాలు ఫ్రై అయ్యేలోపు మనకి రైస్ కూడా నానిపోయి ఉంటాయండి. ఇప్పుడు ఈ రైస్లోకి ఒక నిమ్మకాయని తీసుకొని కట్ చేసుకొని ఆ నిమ్మకాయ రసం కూడా ఇందులో వేసుకోవాలండి. తరువాత ఈ రైస్ని రైస్ కుక్కర్లో వేసుకొని మనము స్విచ్ ఆన్ చేసుకోవాలి. స్విచ్ ఆన్ చేసి దీన్ని కుకింగ్ మోడ్లోకి పెట్టుకోవాలి. ఇలా రైస్ కుక్కర్ని ఆన్ చేసేసి మనము ఈ మసాలాలని ప్రిపేర్ చేసుకుంటున్నాం కదండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ వరకు ధనియాల పౌడరు, 1 స్పూన్ వరకు గరం మసాలా పౌడరు, 1 స్పూన్ వరకు బిర్యానీ మసాలా వేసుకొని వీటన్నిటిని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనము కొత్తిమీర, పుదీనా తీసుకున్నాం కదండి, అందులో సగం సగం ఇక్కడ వేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా కొద్దిసేపు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇప్పుడు మనము రైస్ కుక్కర్లో ఉన్నటువంటి రైస్ని చూస్తే రైస్ మనకి కొద్దిగా ఇలా ఉడికేటప్పుడు ఈ మసాలా అంతటిని ఇందులో వేసేసుకోవాలి. ఒకవేళ మసాలా కొద్దిగా ముందుగా ప్రిపేర్ చేసుకున్నా చల్లారిపోయినా సరే ఏం కాదండి. ఇట్లాగా మసాలా అంతా వేసేసిన తర్వాత వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ మసాలా అనేది సరిగ్గా మిక్స్ చేయకపోతే మనకి చివర్లో అక్కడక్కడ ముద్దగా అక్కడక్కడ ఉండిపోతుందండి. అందుకని బాగా మిక్స్ చేసి పెట్టాలి.
ఇప్పుడు రైస్ ఉడికిపోయి మనకి కీప్ వామ్లో వచ్చినప్పుడు మళ్ళీ ఒకసారి రైస్ని జస్ట్ ఇలాగా ఒకసారి మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా రైస్ అంతా ఉడికిపోయిన తర్వాత చివరగా కొత్తిమీర, పుదీనాను కూడా చల్లేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, చాలా ఈజీగా రైస్ కుక్కర్లో మనం విడిగా ఎలా అయితే చేస్తామో అదే విధంగా ఇక్కడ రైస్ అనేది మనకి పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. ఈ బిర్యానీ రైస్లోకి ఇలా చికెన్ కర్రీని కూడా చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇలా రైస్ కుక్కర్లో చేసుకోవడం వల్ల మనం ఎక్కువ పని చేసినట్లు కూడా అనిపించదు మనకి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.